మా ఊరు రాధేయపాలెం. ఇంతకుముందు గొతుకులు గొతులు ఉండేది, ఇప్పుడు రోడ్లు ఇవన్నీ బాగు చేస్తున్నారు. శ్రీకృష్ణపట్నం నుంచి రాధేయపాలెం దాకా. గత ప్రభుత్వంలో రోడ్లు గట్రా ఏమీ వేయలేదండి వైఎస్ఆర్సీపీ. ఈ ప్రభుత్వం జనసేన ప్రభుత్వంలో రోడ్లు గట్రా వేస్తున్నారు. బత్తుల బలరామకృష్ణ మా ఎమ్మెల్యే గారు బాగా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన బత్తుల బలరామకృష్ణ గారికి.
రాధేయపాలెం బలరామకృష్ణ అండి. వచ్చిన తర్వాత రోడ్లు పడ్డది. ఇరవై సంవత్సరాల నుంచి రోడ్లు లేని రోడ్లు అంతా బాగానే ఉంది, రోడ్లు బాగానే పోతున్నారు. మా శ్రీకృష్ణపట్నం సెంటర్ నుంచి, శ్రీరంపురం శ్రీకృష్ణపట్నం సెంటర్ నుంచి రాధేయపాలెం దాకా పోసేది. ఇంత గతంలో గోతులు ఉండేది, ఎంత పొడి పొడి యాక్సిడెంట్లు అవి పొడి పొడి మంది పడిపోయేవారు కదా, ఎత్తరగానే ఉండేదంటే ఇప్పుడు బాగానే ఉంది. బలరామకృష్ణ పోతున్నాడు. ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే వచ్చాక పాత ఎమ్మెల్యేలో రోడ్లు పడలేదు. గతంలో జగన్ జక్కంపూడి రాజీ చేసేవాడు అండి, రాజీలో రోడ్లు అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ రోడ్లు అవుతున్నాయి. గతంలో గోతులు ఉండేయండి, ఇప్పుడు గోతులు లేకుండా గోతులు బాగా సమానం చేసి రోడ్లు వస్తున్నారు.